నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, నేను పెడుతున్న ప్రతి వీడియోని చూసి విని ఆ ఫీలింగ్స్ని మీ కామెంట్స్ అండ్ లైక్స్ రూపంలో నాతో పంచుకోండి ప్లీజ్. అలాగే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks one and all. మొత్తానికి ఏదో ఒక విధంగా విజయ్ స్వప్నికల పెళ్లి సింపుల్గా జరిగింది. వాళ్ళు ఎక్కిన కారు అతను చెప్పిన అడ్రస్కి చేరుకోవడానికి ఇంకా అరగంట పడుతుంది. దాంతో తను కొత్తగా కొనుక్కున్న ఫోన్ ఒకసారి ఓపెన్ చేసి చూసి తృప్తిగా ఒక నవ్వు నవ్వాడు విజయ్. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. అదొక పెద్ద ఫంక్షన్ హాల్, పూలతో అందంగా అలంకరించి ఉంది. కొంతమంది హడావిడిగా తిరుగుతూ ఏర్పాట్లు చేస్తున్నారు. మరికొంతమంది ఆ చేసిన ఏర్పాట్లు కరెక్ట్గా ఉన్నాయో లేవో అని చూస్తున్నారు. కొద్ది గంటలో విజయ్ లాస్యాల ఎంగేజ్మెంట్. ఆడియన్స్ కోసం బిగ్ ఎల్ఈడి స్క్రీను పనిచేస్తుందా లేదా అని ఎలక్ట్రీషియన్ టెస్ట్ చేస్తున్నాడు. యూట్యూబ్ పెట్టాడో లేదో ఆ బిగ్ స్క్రీన్ పైన బ్రేకింగ్ న్యూస్ అంటూ విజయ్ స్వప్నికల పెళ్లి ఫోటో ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన కాశీ ఒక్కసారి దాన్ని చూసి షాక్ అయ్యాడు. దాన్ని ఆపమని గట్టిగా అరిచాడు. తన ఫోన్ ఓపెన్ చేసి చూసిన కాశీకి నిజమే, నిన్న సాయంత్రం తన బాస్ విజయ్ సీఈఓ స్వప్నికల మ్యారేజ్ అయినట్టుగా అందులో న్యూస్ కనిపించింది. అందుకే నా మొన్న రాత్రి వీడియో కాన్ఫరెన్స్ తర్వాత కనీసం ఫోన్కి కూడా అందకుండా ఇందుకోసం ఇద్దరు మాయమైపోయారన్నమాట అని అనుకుని అయోమయంలో పడిపోయాడు కాశీ. అప్పుడే ఫంక్షన్ కోసం రెడీ అయిన మల్లిక కాఫీ కోసం హాల్లోకి వచ్చింది. రమా, త్వరగా కాఫీ తీసుకురా అని చెప్పి సోఫాలో కూర్చుంది మల్లిక మేడం. ఎదురుగా టీపాయ్ పైన ఆ రోజటి న్యూస్ పేపర్స్ ఉన్నాయి. వాటిని చదువుదామని ఓపెన్ చేసింది. అంతే, ఒక్కసారిగా షాక్ అయింది మల్లిక మేడం. విజయ్ స్వప్నికలిద్దరూ పెళ్లి చేసుకున్న ఫోటో ఫ్రంట్ పేజీలో ఉంది. ప్రముఖ fashion world emperor Viraj Ravichandra weds his CEO Swapnika అని న్యూస్ ఉంది. ఒక్కసారి ఆమె కళ్ళు భయంతో విచ్చుకున్నాయి. ఫాస్ట్గా మిగతా న్యూస్ పేపర్స్ కూడా చూసింది. వాటిలో కూడా అదే న్యూస్. ఏంటి, విజయ్ స్వప్నికను పెళ్లి చేసుకున్నాడా? ఎలా? How is this possible? ఇద్దరికీ ఒక్కరోజు పరిచయం అంతే. అసలు వీడేం చేస్తున్నాడో వీడికి అర్థమవుతుందా? ఫ్రంట్ పేజీలో విజయ్ స్వప్నికల పెళ్లి వార్త, లోపలి పేజీలో లాస్య విజయ్ల ఎంగేజ్మెంట్కి ఎవరెవరో ఎక్కడెక్కడి వాళ్ళు పెట్టిన గ్రీటింగ్స్ ఉన్నాయి. అయ్యో, ఇప్పుడెలా? ఆ పరశురాం ఏం చేస్తాడో ఏంటో. అతని కూతురు లాస్య షేర్స్ లేకపోతే ఇన్ని రోజులు కష్టపడి ఈ స్థాయికి తెచ్చిన ఈ ఎస్ఎన్ఎస్ కంపెనీ ఏం కావాలి? మొదలే ఆ లాస్య, ఆమె తండ్రి పరశురాం చాలా డేంజర్. వాళ్ళ ప్రిస్టేజ్కి ఏదైనా ఇబ్బంది వస్తే చచ్చినా ఊరుకోరు. ఆల్రెడీ ఫంక్షన్ హాల్లో పనులు మొదలయ్యాయి. ఇంకొద్ది గంటల్లో విజయ్ లాస్యల ఎంగేజ్మెంట్. ఇప్పుడు ఇలాంటి పెద్ద డిసిషన్ వీడు ఎలా తీసుకున్నాడో న్యూస్ మొత్తం వైరల్ అయ్యి ఉంటుంది. రమ వచ్చి కాఫీ పెట్టిన సంగతి కూడా మర్చిపోయింది మల్లిక. ఆమె ఫోన్ రింగ్ అవడం మొదలైంది. అటు ల్యాండ్ ఫోను, ఇటు మొబైల్, తీరిక లేకుండా ఓదానికొకటి పోటీ పడుతూ రింగ్ అవుతూనే ఉన్నాయి. ఆమె మొబైల్ చూసుకోగానే అది కాశీ ఫోన్. వెంటనే లిఫ్ట్ చేసింది మల్లిక. మేడం, ఇదేదో న్యూస్ వచ్చింది. మన బాస్ సీఈఓ స్వప్నిక గారిని మ్యారేజ్ చేసుకున్న వీడియో యూట్యూబ్లో పెట్టారు మేడం. ఇప్పుడు ఏం చేద్దాం? చాలా ఫోన్స్ రావడం మొదలైంది అని టెన్షన్గా చెప్పాడు కాశీ.
తన నుదుట పట్టిన చెమటలు తుడుచుకున్న మల్లిక, కాశీ నాకు తెలియదు, ఇప్పుడే ఆ న్యూస్ పేపర్లో చూస్తున్నాను, నువ్వు ఫోన్ చేసావు అంతే అని చెప్పింది మల్లిక మేడం. దానికి ఒక్కసారి సైలెంట్ అయిన కాశీ, అది మేడం అని అంటూ నీళ్లు నమిలాడు కాశీ. ఏమైంది కాశీ, ఈ విషయం నీకు ముందే తెలుసా అని సీరియస్గా అడిగింది మల్లికా మేడం. ప్రామిస్ మేడం, నాకు అసలు తెలియనే తెలియదు, కానీ అని ఆగిపోయాడు కాశీ. కానీ అని మళ్ళీ అడిగింది మల్లికా మేడం. ఇక చెప్పక తప్పదని నోరు విప్పాడు కాశీ. మేడం, మన వీడియో కాన్ఫరెన్స్ రోజున ఉదయం కూడా బాస్ ఉంటున్న హోటల్కి మీడియా వాళ్ళు వచ్చారు. విజయ్ గారు పెళ్లి చేసుకున్నారంట కదా, మేడం కూడా వచ్చారంట కదా అని నన్ను అడిగారు. అప్పుడు అక్కడ పనిచేసే వెయిటర్ కూడా అదే అన్నాడు. కానీ బాస్ వాడిని పిచ్చోని చేసి పంపించాడు. తర్వాత నేను మీడియా వాళ్లకు నచ్చజెప్పి పంపించేసరికి నా తల ప్రాణం తోకకొచ్చిందనుకోండి అని చెప్పాడు కాశీ. అదంతా విని ఒక్కసారి ఆశ్చర్యపోయింది మల్లిక. ఏంటి నిజమా, నువ్వు ఆమెను చూసావా అని ఆతృతగా అడిగింది మల్లిక మేడం. లేదు మేడం, మన బాస్ ఆ వెయిటర్నే తన సూట్లోకి వెళ్ళి చూసి రమ్మన్నాడు. వాడు లోపలికి వెళ్ళి చూసొచ్చి ఎవరు లేరని బిక్కముఖం వేశాడు అని చెప్పాడు కాశీ. ఇంతలో ఏదో కొత్త నంబర్ నుంచి మల్లికకి టెక్స్ట్ మెసేజ్ రావడంతో ఒక్క నిమిషం కాశీ లైన్లో ఉండు అని ఆ మెసేజ్ ఓపెన్ చేసింది ఆమె. ఆ మెసేజ్ విజే నుండి వచ్చింది. అత్త, నేను వస్తున్నాను, దగ్గరలోనే ఉన్నాను, don't bother, మీరు ఎవరి ఫోన్స్ లిఫ్ట్ చేయకండి, ఫ్రమ్ విజే అని మెసేజ్ ఉంది. అది చూసిన మల్లికకు పోయిన ప్రాణం తిరిగొచ్చింది. కాశీ ఏదో కొత్త నంబర్ నుండి విజే మెసేజ్ పెట్టాడు, నువ్వు ఏ ఫోన్స్ లిఫ్ట్ చేయకు, అలాగే ఎవ్వరేమడిగినా తెలియదని చెప్పు, నేను త్వరగానే వచ్చేస్తాను అని చెప్పింది మల్లిక మేడం. సరే మేడం, నాకు కూడా బాస్ నుండి మెసేజ్ వచ్చింది అని చెప్పి ఫోన్ కట్ చేశాడు కాశీ. ఓ my God, ఎంత పెద్ద సమస్య తెచ్చావురా విజే అని తన తల పట్టుకుంది మల్లిక మేడం. విజయ్ తన భుజంపై ఒరిగి ఆదమర్చి నిద్రపోతున్న స్వప్నికను చూశాడు. ఈ అమ్మాయి ఎంత అమాయకంగా అందంగా ఉందో కదా, అంత ఖచ్చితమైన యాటిట్యూడ్ కూడా ఉంది. స్వప్నిక, నిజంగా నీ మనస్తత్వం ఇదే అయితే ఖచ్చితంగా నీ చేతిని నేను వదిలిపెట్టను, జీవితాంతం నాకు నువ్వే కావాలి, అందుకే ఈ 6 నెలలు నీకు పరీక్షా సమయం అని మనసులో ఆలోచిస్తూ ఆమె ముంగురులు సవరించాడు విజయ్. ఇంతలో కారు ఒక విల్లా ముందు వచ్చి ఆగింది. ఆగడం తక్షణం అప్పటి వరకు విజయ్ భుజంపై ఒరిగి ఆదమర్చి నిద్రపోతున్న స్వప్నిక కళ్ళు తెరిచి చూసింది. కారు ఆగిన విల్లా తనకు తెలిసింది. అప్పుడు గుర్తొచ్చింది అది మల్లికా మేడం ఇల్లని. అంతే, ఒక్కసారి భయంతో కళ్ళు తెరిచింది. మళ్ళీ విజయ్ ఉన్నాడుగా, నాకేంటి భయమని అనుకున్నా కూడా స్వప్నిక గుండెలు ఎందుకో గట్టిగా అదరసాగాయి. విజయ్ వైపు చూసింది స్వప్నిక.
విజయ్ ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని భయంగా అడిగింది స్వప్నిక. ఇక్కడైతే మనకు సేఫ్, నేను అనుకున్నట్టు జరుగుతుంది, ఇక్కడికి ఎవ్వరూ రారు అని చెప్పాడు విజయ్. వాచ్మెన్ కారు దగ్గరికి వచ్చి విజయ్ను చూసి నమస్తే పెట్టి దారి వదిలాడు. లోపలికి వెళ్ళగానే సర్వెంట్ దాసు వచ్చి నమస్తే పెట్టాడు. విజయ్ స్వప్నికలు కారు దిగారు. పెళ్లి చేసుకున్నట్టు కనపడుతున్న ఆ జంటను చూసి దాసు బీరిపోయాడు. విజయ్ కారు పేమెంట్ ఇచ్చాడు. దాసు లోపల లగేజ్ ఉంది, వాటిని నా గదిలోకి పంపించు అని చెప్పాడు విజయ్. తర్వాత స్వప్నిక చేయి పట్టుకుని ముందుకు అడుగులు వేశాడు. ఇద్దరు వెళ్ళి గుమ్మం దగ్గర లోపలికి అడుగు పెట్టబోయారు. కానీ ఆగరా విజయ్ అని సీరియస్గా అంది మల్లిక మేడం. దాంతో ఇద్దరు టక్కున తలెత్తి చూశారు. ఎదురుగా టెన్షన్గా కనిపించింది మల్లికా మేడం. స్వప్నిక చేతుల్లో చెమటలు పట్టాయి. అది తెలిసి మెల్లిగా ఆమె చేతిని ధైర్యమిస్తున్నట్టు నొక్కాడు విజయ్. మల్లిక దగ్గరగా వచ్చింది. ఆమె వాళ్ళిద్దరినీ అయోమయంగా చూసింది. రమా తొందరగా రా అని పిలిచింది మల్లికా మేడం. ఆ వస్తున్నానమ్మా అని లోపలి నుంచి మాటలు వినపడడంతో పాటు ఒక 35 సంవత్సరాల లోపు ఉన్న రమ అనే రమణమ్మ మంగళహారతి పట్టుకుని వచ్చింది. ఇద్దరికీ ఆవిడ బొట్టు పెట్టి హారతిచ్చి కుడికాలు పెట్టి లోపలికి రమ్మని పిలిచింది. ఇద్దరు లోపలికి వచ్చాక మల్లికా మేడం కాళ్లకు దండం పెట్టడానికి కిందికి వంగాడు విజయ్. అది చూసి అతనితో పాటు స్వప్నిక కూడా దండం పెట్టింది. ఇద్దరు లేచి నిలబడి చూసేసరికి ఎదురుగా మల్లికా మేడంతో పాటు మహేష్ కనిపించాడు. దాంతో మల్లికా మేడంకి తమ విషయం పూర్తిగా తెలిసిపోయిందని ఇద్దరికీ అర్థమైంది. సరే వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అవ్వండి, బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఆలోచిద్దాం, ఇంకా టైం ఉంది కదా అని చెప్పింది మల్లిక. దాసు కారులో నుండి తెచ్చిన లగేజ్ తీసుకువెళ్ళి పైన విజయ్ గదిలో పెట్టాడు. అతను వస్తాడని ఆ గదిని నీట్గా చేసి ఉంచారు. ఇక్కడ పేపర్ని చూసి నేలకేసి కొట్టిన పరశురాం కోపంగా అరిచాడు. How dare you Vijay, నా కూతురుతో ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఎవతినో ఆఫ్టర్ ఆల్ సీఈఓను పెళ్లి చేసుకుంటావా? నీ సంగతి చూస్తానాగు, ఇప్పటి నుండి నువ్వు నీ బిజినెస్ని ఎలా చేస్తావో చూస్తాను అని గట్టిగా అరిచాడు పరశురాం. ఆ అరుపులకు లేచి వచ్చిన లాస్య ఆశ్చర్యపోయింది. ఏమైంది నాన్న, లేవగానే ఈ అరుపులేంటి అని కోపంగా అంది. ఇంకా రెడీ కావడం మొదలు పెట్టకుండా నైట్ గౌన్లో ఉన్న లాస్యను చూసి ఆశ్చర్యపోయాడు పరశురాం. ఏంటమ్మా నువ్వు ఇంకా రెడీ కావడం లేదేంటి అని అయోమయంగా అడిగాడు పరశురాం. సారీ నాన్న, ఈ ఎంగేజ్మెంట్ జరగదు, అందుకే నేను రెడీ కాలేదు అని మెల్లిగా చెప్పింది లాస్య. వాట్ అని గట్టిగా అరిచాడు పరశురాం. ఏంటి ఎంగేజ్మెంట్ క్యాన్సిలా? బట్ వాయ్? ఆశ్చర్యంగా చూశాడు పరశురాం. అదే నాన్న, అది మొన్న రాత్రి అని నసిగింది లాస్య. ఏంటి నీకు ఈ విషయం ముందే తెలుసా అని సీరియస్గా అడిగాడు పరశురాం. ఏమీ చెప్పలేక తెలుసన్నట్టు తల ఊపింది లాస్య.
మరి నాకెందుకు చెప్పలేదు? ఈ పబ్లిసిటీ కోసం ఎవరెవరితోనో మీ ఎంగేజ్మెంట్ గ్రీటింగ్స్ పేపర్స్లో వేయించాను అని పేపర్ తీసి విసిరి కొట్టాడు పరశురాం. అంతే, ఫ్రంట్ పేజీలో విజయ్ స్వప్నికలు దండలు మార్చుకుంటున్న ఫోటో చూసి ఆశ్చర్యపోయింది లాస్య. ఇదేంటి, ఈ అమ్మాయి విజయ్ ఎలా సాధ్యం అని అస్పష్టంగా అన్న లాస్య ఒక్కసారి ఆ పేపర్ని తీసుకుని చూసింది. నో, ఇది అబద్ధం, అలా జరగడానికి వీల్లేదు అని గట్టిగా అరిచింది లాస్య. అలా అరుస్తూ ఆ పేపర్ని ముక్కలు ముక్కలుగా చింపేస్తున్న లాస్యను చూసి పరశురాం పిచ్చోడైపోయాడు. అమ్మా, ఏంటమ్మా అది, ఏంటి అది అని గట్టిగా అరుస్తూ ఆమెను పట్టుకున్నాడు పరశురాం. ఏంటమ్మా ఇది, ఇప్పుడే తెలుసన్నావు, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా ఏంటి అని గట్టిగా అరిచాడు పరశురాం. అతని అరుపులకు ఇంట్లోని నౌకర్లందరూ భయంతో పరుగు పరుగున హాల్లోకి వచ్చారు. నాన్న, ఈ న్యూస్ నిజమా? అసలు ఏం జరిగిందంటే, మొన్న మధ్యాహ్నం నన్ను ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చినప్పుడు ఈ అమ్మాయిని విజయ్ పలకరించి మన ఆఫీస్లో సీఈఓ అని చెప్పాడు. కానీ విజయ్లో ఏదో మార్పు, అతని మొహంలో మెరుపు, ఏదో ఒక రకమైన హ్యాపీనెస్ కనిపించింది. మళ్ళీ అతని ప్రవర్తన కొంచెం విచిత్రంగా అనిపించింది. దాంతో ఎందుకైనా మంచిదని విజయ్ మొన్న నన్ను ఇంట్లో దింపాక నేను ఖైరుగాడికి ఫోన్ చేసి విజయ్ మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పాను. కానీ అదే రోజు రాత్రి ఎవరో ఈ అమ్మాయి విజయ్ ఇద్దరు వెళ్తున్న కారును పెట్రోల్ లీక్ అయ్యేలా చేసి మంటలు అంటించారంట. యాక్సిడెంట్ చేసి లోయలోకి తోసేశారంట. కారు పేలిపోతూ లోయలోకి పడిపోయిందంట. కనీసం యాక్సిడెంట్ అయినా ఆనవాళ్లు కూడా మిగలకుండా ప్లాన్ చేశారంట. ఇదంతా ఖైర్ రికార్డ్ చేసి నాకు పంపించాడు, కావాలంటే చూడు అని తన సెల్ ఫోన్ ఓపెన్ చేసి తనకు పంపించిన వీడియో పరశురాంకు చూపించింది లాస్య. నిజమే, దారుణమైన మంటల్లో కాలిపోతున్న కారు లోయలోకి పడిపోవడం క్లియర్గా రికార్డ్ అయింది. అది చూసిన పరశురాంకి ఏం చేయాలో అర్థం కాకుండా ఆలోచనల్లో పడ్డాడు. స్వప్నిక విజయ్ ఇద్దరూ పైన అతని గదిలోకి వచ్చారు. ఏసీ వేసి రిలాక్స్గా బెడ్ పైన ఒరిగాడు విజయ్. మొన్నటి నుండి టెన్షన్ అనుభవించాడు. ఇప్పుడు ఇల్లు చేరేసరికి హాయిగా ఉంది. కొద్దిగా కన్నంటుకుంది. ఎవరో తన ముఖంపై నీళ్లు చల్లడంతో టక్కున కళ్ళు తెరిచాడు విజయ్. ఎదురుగా ఎవరో మసక మసకగా కనిపించారు. కళ్ళు నులుముకుని చూశాడు విజయ్. అంతే, తన బ్లూ కలర్ షర్టు వేసుకుని కింద తన 3/4 షార్ట్ వేసుకుని కనిపించింది స్వప్నిక. తలస్నానం చేసినట్టుంది. జుట్టు దులిపేసరికి ఆ నీళ్లు అతనిపైన పడడంతో నిద్ర నుండి మేలుకున్నాడు విజయ్. టేబుల్ మీద నగలన్నీ పేర్చి ఉన్నాయి. షర్టు లూజు ఉండడంతో కాలర్ వెనక్కి జారి తన పచ్చని మెళ్ళో పసుపు తాడు ఇంకా పచ్చగా కనిపించింది. దాన్ని మాత్రం తీసి పక్కన పెట్టలేదని నవ్వుకున్నాడు విజయ్. టవల్తో తల తుడుచుకుంటూ ఉంటే స్వప్నిక గాజుల గలగల అతని చెవులకు గమ్మత్తుగా వినిపించింది. ఒక్కసారి ఒళ్ళు విరుస్తూ లేచాడు విజయ్. ఉలిక్కిపడ్డ స్వప్నిక టక్కున అటువైపు తిరిగింది. షర్టు గుండి ఊడి ఆమె క్లీవేజ్తో పాటు మంగళసూత్రాలు మెరుస్తూ అతని కళ్లకు అస్పష్టంగా కనపడ్డాయి. అతని చూపులు ఎక్కడ పడ్డాయో గమనించి టక్కున షర్టుని దగ్గరికి లాక్కుంది స్వప్నిక.
అతను ఆమె వైపు నడవడంతో వెనక వెళ్ళడానికి వీలు లేకుండా స్వప్నికకు డ్రెస్సింగ్ టేబుల్ తాకింది. అతను చాలా దగ్గరికి రావడంతో తలదించుకుంది. విజయ్ తన చూపుడు వేలుతో ఆమె గడ్డాన్ని పట్టుకుని పైకి లేపాడు. కళ్ళు దించుకుంది స్వప్నిక. నీ ముఖంలో ఏదో తక్కువైంది అని చూశాడు విజయ్. ఇంతలో ఎవరో తలుపు కొట్టిన శబ్దం కావడంతో టక్కున బాత్రూంలో దూరింది స్వప్నిక. విజయ్ వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా రమణమ్మ ఒక బ్రీఫ్ కేసుతో వచ్చింది. విజయబాబు, అమ్మగారు దీన్ని మీకు ఇమ్మన్నారు అని చెప్పింది రమణమ్మ. అది తీసుకుని లోపలికి వచ్చాడు. వెంటనే ఏదో గుర్తొచ్చినట్టుగా బయటకు వెళ్ళి 5 నిమిషాల్లో లోపలికి వచ్చాడు విజయ్. స్వప్నిక, నువ్వు బయటికి రావచ్చు అని పిలిచాడు విజయ్. స్వప్నిక బయటకు వచ్చింది. ఇదిగో స్వప్నిక, ఇవి నీకోసం అత్తయ్య పంపించింది, ఓసారి ఓపెన్ చేసి చూడు అని ఆ బ్రీఫ్ కేసుని చూపించాడు విజయ్. ఆ బ్రీఫ్ కేసు ఓపెన్ చేసి చూసింది స్వప్నిక. అందులో వాళ్ళిద్దరికి సంబంధించిన బట్టలు, వాటికి సరిపోయే జ్యువెలరీ, యాక్సెసరీస్ ఉన్నాయి. దాంతోపాటు చిన్న మేకప్ కిట్ కూడా ఉంది. అది చూసి స్వప్నిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాష్రూంలోకి వెళ్ళిన విజయ్ ఒక 15 మినిట్స్లో బయటకొచ్చాడు. అద్దం ముందు కూర్చుని రెడీ అవుతున్న స్వప్నిక వెనక వైపు వచ్చి నిలబడ్డాడు విజయ్. ఒడ్డు పొడువుతో మంచి రంగు, కనుముక్కు తీరు, తీర్చిదిద్దినట్టుగా అందంగా గ్రీకు శిల్పంలా ఉన్న అతన్ని చూసి కళ్ళు తిప్పుకోలేకపోయింది స్వప్నిక. నిన్నటి వరకు తన మెడను చుట్టుకుని ఉన్న చైన్ ఇప్పుడు విజయ్ మెడలో మెరుస్తూ కనపడింది. నిజంగా ఈ పెళ్లి సవ్యంగా జరిగితే తనంత లక్కీ ఎవ్వరూ ఉండరేమో. ఎరుపు రంగు బార్డరున్న ఆకుపచ్చ చీర కట్టుకుని రెడ్ బ్లౌజ్ వేసుకుంది స్వప్నిక. విజయ్ బ్లాక్ ఫుల్ సూట్లో హార్డ్ గ్రీన్ కలర్ షర్టు వేసుకుని తొందరగా రెడీ అయిపోయాడు. స్వప్నిక అలవాటుగా లైట్ మేకప్ వేసుకుంది. అందంగా రెడీ అయిన ఆమెను చూసి చిన్న నవ్వు నవ్వాడు విజయ్. నేను చెప్పానా చిన్న కరెక్షన్ అంటూ మూసి ఉన్న తన పిడికిలిని ఆమె ముందుకు జాపాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. స్వప్నిక నుదుటిపై చిన్నగా సింధూరం దిద్దాడు విజయ్. అప్పుడు చూసింది స్వప్నిక, అతని చేతిలో కుంకుమ భరణే ఉంది. విజయ్ తన వాచ్ పెట్టుకున్న తర్వాత స్వప్నిక దగ్గరికి వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ ఇస్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పాడు. దాంతో ఆశ్చర్యంగా అతన్ని చూసింది. తన రెండు చేతులతో ఆమెను దగ్గరికి లాక్కున్నాడు విజయ్. నేను నీకు గిఫ్ట్ ఇచ్చాను, మరి నాకేం లేదా అని అడిగాడు విజయ్. పర్వాలేదు, నేనే ట్రై చేసుకోనా అని చిన్నగా నవ్వుతూ అడిగాడు. ఆ ట్రై అన్న పదానికి అర్థం తెలిసిన ఆమె చురుగ్గా చూసింది అతని వైపు. సున్నితంగా బుగ్గ మీదకు ముద్దు పెట్టడానికి వంగాడు విజయ్. సడన్గా అతని వైపు తల తిప్పింది స్వప్నిక. అలా ఇద్దరు ఒకేసారి అనేసరికి ఇద్దరి పెదవులు కలుసుకున్నాయి. ఆమెను ఒక్కసారిగా తన బిగి కౌగిల్లో బంధించి వదిలిపెట్టాడు విజయ్. ఆమెకు ఇచ్చిన బాక్సు తెరవమన్నాడు. స్వప్నిక ఆ బాక్స్ ఓపెన్ చేసి చూసింది. వావ్, సూపర్, అందులో ఒక కొత్త మొబైల్ ఉంది, thank you అని చెప్పింది స్వప్నిక. చూడచక్కని జంటలా కనపడుతున్న వాళ్ళ ఇద్దరిని చూసి మల్లిక మహేష్లు కళ్ళు తిప్పుకోలేకపోయారు. నిజంగా దేవుడు ఎంత అద్భుతమైన జంటను పుట్టించాడని సంతోషపడ్డారు.
మల్లికా మేడంకి ఒకవైపు సంతోషం, మరొక వైపు భయం, రెండూ కలిసి ఆమెను టెన్షన్ పెట్టేశాయి. ఇంతలో ఇంటి ముందు అందంగా డెకరేట్ చేసిన ఒక కారు వచ్చి ఆగింది. అందులో వెనకవైపు ఇద్దరు ఎక్కి కూర్చున్నారు. కారు ముందుకు సాగింది. స్వప్నిక విజయ్ల పెళ్లితో ఇంకా కొంతమందికి కరెంట్ షాక్ కొట్టబోతుంది. వాళ్ళెవరో తర్వాతి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. విన్నారు కదా, ఈ ఎపిసోడ్ పూర్తిగా విన్న తర్వాత దీనిపైన మీ అభిప్రాయాలేంటో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you once more.